అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎల్ టూ లిస్ట్లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్లు అయితే కేటాయించిపోతున్నారండి. ఎంతమందికి అయితే కేటాయించారు ఏంటి అనేది వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఇళ్ల స్థలం లేనివాళ్ళు, ఇల్లు లేనివాళ్ళు, గుడిసెలు కట్టుకున్న వాళ్ళు, పూరు గుడిసెలు కట్టుకున్న వాళ్ళకి ఎల్ టూ లిస్ట్ కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో కేసీఆర్ గారి ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేసి ఎవరికి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా ఆ శిథిల వ్యవస్థకి అయితే వెళ్ళిపోతున్నారు. అయితే ప్రభుత్వం ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి కేటాయించ కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకి వివిధ జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారు కదా కేసీఆర్ గారు ఉన్నప్పుడు, అసలు అవి ఎలాగున్నాయి అని చూసేటప్పటికి ఓ ముప్పై మూడు వేల వరకు ఇల్లులు ఇప్పటికిప్పుడే రెడీ టు మూవ్ అన్నట్టుగా ఉన్నాయి. కొన్ని అయితే శిథిల వ్యవస్థకి అయితే అయిపోయినాయి. అయితే ఇప్పుడు వరకు ఆ శిథిల వ్యవస్థలో ఉన్న ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బాగు చేయడానికి బయట కాంట్రాక్ట్కి ఇద్దామని చాలామంది కాంట్రాక్ట్ పిలిస్తే లాస్ అయిపోతామని చాలామంది కాంట్రాక్టర్స్ అయితే రావట్లేదు. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే, సో ఈ శిథిల వ్యవస్థలో ఉన్న ఇల్లులను కూడా ఈ తెలంగాణ ప్రజలకైతే ఎలకేట్ చేసి, అంటే వారికి కేటాయించేసి వారికే కొంత డబ్బు ఇచ్చి మీరే ఇల్లు లాంటివి బాగు చేయించుకోండి అని చెప్పడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైతే దివ్యాంగులు, సఫాయి వాళ్ళ, అలాగే పూరుగుడిసెలో ఉన్నవాళ్ళు, పెంకుటిల్లు కట్టుకున్న వాళ్ళు, ఇలాగే అసలు ఇల్లు లేని వాళ్ళు, అద్దుకుంటున్న వాళ్ళు, ఎవరైతే సంచారం చేస్తూ ఉంటారో అక్కడక్కడ, ఇలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇవ్వబోతుంది అనమాట. దీనికి బాగు చేయించడానికి కనీసం రెండు వందల కోట్ల దాకా అవుతుంది ఒక ఒక జిల్లాకు వచ్చి అని అయితే ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. మ్యాక్సిమం నూట ఎనభై మూడు కోట్లు అయితే అవుతుంది ఒక్కొక్క జిల్లాలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్స్కి. సో ప్రభుత్వం ఈ ఇల్లుల్ని మనకి ఒకరికేమో పూర్తయిన వాళ్ళకి పూర్తయినట్టుగా ఇచ్చేస్తారు, కొంతమందికి పూర్తయిన వాళ్ళకి డబ్బులు ఇస్తారు. మీరే స్వయంగా మేస్త్రులు పెట్టుకుని ఇంటీరియర్ ఏదైతే ఉన్నదో ఏదైనా డ్యామేజ్ అయితే దాన్ని బాగు చేయించుకుని మీరు గృహప్రవేశాలు లాంటివి చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే దీని మీద ఈ రోజు కానీ రేపు కానీ ప్రకటన అయితే వస్తుంది డబల్ బెడ్రూమ్ ఇల్స్ మీద. మరలా రాగానే వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.